స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. వేలాది మందితో ర్యాలీని ప్రారంభించిన మంత్రి నారాయణ. వీఆర్సీ సెంటర్ నుంచి నర్తకి సెంటర్ వరకు సాగిన ర్యాలీ స్వచ్ఛాంధ్ర నినాదాలతో హోరెత్తిన trunk road. Doctor B R Ambedkar, Mahatma Gandhi విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన మంత్రి నారాయణ. స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ర్యాలీ ముగింపు సందర్భంగా ప్రతిజ్ఞ చేయించిన మంత్రి నారాయణ. మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ జరుపుకుంటున్నాము. నెలకు థీమ్తో ముందుకు వెళ్తున్నామని, దేశంలోనే అత్యంత పరిశుభ్రమైన రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దుతామని సీఎం చంద్రబాబు నాయుడిని లక్ష్యం ప్రతి నెల క్రమం తప్పకుండా నిర్వహించేలా కార్యక్రమం డిజైన్ చేశారు. స్వచ్ఛమైన ఆలోచనలు, స్వచ్ఛమైన పరిసరాలు, స్వచ్ఛమైన ఇల్లు ఉంటే అంతా స్వచ్ఛంగా ఉంటుందని ప్రజలందరి భాగస్వామ్యంతో స్వచ్ఛ దివాస్ నిర్వహిస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త దర్శనమిచ్చేది. ఆ ప్రభుత్వం కూడా చెత్త ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంది. చెత్త పన్నుపై పెట్టిన శ్రద్ధ పారిశుద్ధ్యంపై జగన్ సర్కార్ పెట్టలేదు. మున్సిపాలిటీ నిధులను కూడా దారి మళ్లించారు. పన్నుల ద్వారా వచ్చే మొత్తాన్ని మున్సిపాలిటీ అభివృద్ధికే వెచ్చించారని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయానికి రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో స్వచ్ఛాంధ్ర వైపు దూసుకువెళ్తున్నాయి. గత ప్రభుత్వం పది లక్షల అప్పుతో పాటు ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త వదిలి వెళ్ళింది. వచ్చే అక్టోబర్ నాటికి ఆంధ్రప్రదేశ్ను చెత్తరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామన్నారు.
ఈ వేస్టును ఎలా నిర్వహించాలి? నెల్లూరు నగరంలో మేము ఈ వేస్ట్ సేకరణ కేంద్రాల్లో కియోస్కులు ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మీ ఇంట్లో వాడకానికి లేని ఎలక్ట్రానిక్ వస్తువులను ఈ సేకరణ కేంద్రం.
బండి తెంకొని పోయి నర్తకి సెంటర్లో ఉంటే ర్యాలీ ఏనమ్మంటే తీసేదా? ఆయన పూ ఆయన చెప్తే ఆయన ఎవరు చెప్తే వాడు
ఇదో బ్యానర్.
ఓ ముందుకు రమ్మని చెప్ప.
ఏ ప్రసాద్, ఓకే ఓకే, ఆయన ఉన్నాడు, ఆయన పూనుకున్నాడు. మిగతా వాళ్ళు ఎవరు పూనుకోలేదు కానీ ఆయన పూనుకున్నాడు. ఏ జరగండి సార్, గ్యాప్ ఇచ్చారు సార్, ఆగండి సార్, గ్యాప్ వచ్చింది, మొత్తం మొత్తం గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది సార్, సార్ గ్యాప్ ఇచ్చారు సార్, ఆగండి సార్, గ్యాప్ వచ్చింది, మొత్తం మొత్తం గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది సార్. సార్ ఉండండి సార్, ఉండండి సార్.
లక్ష్మి బండి తెచ్చున్నావా? లక్ష్మి.
ఆ, అది ఫుల్గా ఉంది, ఫ్రీ ఉండాల్సిందే. బొక్కడా పనిచేయదు. ఇది కదా పిక్చరు.
మీడియా ప్రతినిధులు
కాకపోతే ఏంది నా చెప్తే వస్తుందేనంటే నేనేం చెప్పేదినా? ఓనే ప్రకాష్ అన్న, నమస్తే అన్న. నమస్తే అన్న. మీకు
నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం.
బెలూన్స్ వదిలి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకున్నారు పిల్లలు.
ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు నగరంలో ఈ ఏప్రిల్
వేసుకున్నట్టు రాష్ట్రాన్ని, నెల్లూరు జిల్లాని తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రదాతగా తీసుకుపోతున్నారు. వాళ్ళ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం వల్ల వర్ధిల్లాలి. జై స్వచ్ఛాంధ్ర.
ఈరోజు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్తారు.
ఈ వేస్ట్ కు చెందుతాయి. ఈ
హలో హలో, ర్యాలీ స్టార్ట్ అవబోతుందండి. ప్రతి ఒక్కరు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి ఒక్కరు జీవించిన
గ్యాసులు విడుదలవుతాయి. ఈ వేస్ట్ ను ఎలా నిర్వహించాలి? నెల్లూరు నగరంలో మేము ఈ వేస్ట్ సేకరణ కేంద్రాల్లో కియోస్కులు ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మీ ఇంట్లో వాడకానికి లేని ఎలక్ట్రానిక్ వస్తువులను ఈ వాటిని గుర్తింపు పొందిన రీసైక్లింగ్ ఏజెన్సీలకు ఎన్ఎంసి ఈ వేస్ట్ ని అప్పగిస్తుంది.
హలో హలో
ఈ వేస్ట్ పరికరాలను ఇంటి చెత్తతో కలిపి వేయకండి. పాత ఎలక్ట్రానిక్ వస్తువులను కొత్త వాటితో మార్పిడి చేసే స్కీములు ఉన్న దుకాణాలను సంప్రదించండి.
హలో.
ప్రజల భాగస్వామ్యం ఎంతో ముఖ్యం. ప్రజల సహకారం వల్లే ఈ కార్యక్రమం.
నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరుగుతుంది. ఈ నేపథ్యంలో నెల్లూరులో యాక్చువల్గా ఐదు వేల మందికి పైగా ఈరోజు విద్యార్థులు విద్యార్థులు అదేవిధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ని మనం సాధించాలంటే ప్రతి ఒక్కరి యొక్క మనసు స్వచ్ఛంగా ఉండాలి, ప్రతి ఒక్కరి ఇల్లు శుభ్రంగా ఉండాలి, పరిసరాలు శుభ్రంగా ఉండాలి. ఈ మూడు జరిగినప్పుడే మనం నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలం అన్నారు. ఆ యొక్క స్లోగన్తో ఈరోజు మేము ముఖ్యం ముందుకు పోతున్నాం. ఈ నేపథ్యంలోనే ప్రతి నెల ఒక థీమ్తో ముందుకు పోతున్నాం. ప్రతి నెల ప్రతి నెల మూడవ శనివారం ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఈ నెలలో ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉండటం వల్ల ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ప్రజాప్రతినిధులు, అధికారులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరులోని ఎంతో ఘనంగా యాక్చువల్గా ఈ కార్యక్రమం చేశారు. ఈ నెలలో అయితే ఈ వేస్ట్ ఏదైతే మన ఇళ్లలో వచ్చే ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయో అవన్నీ అంటే ఎక్కడంటే అక్కడ పారేయకుండా వాటిని ఒక ప్లేస్కి చేరిస్తే సచివాలయాలు చేరేటట్టుగా చేస్తున్నాం. సచివాలయాల నుంచి ఫ్యాక్టరీలు తీసుకుపోయి వాటిని రీసైకిల్ చేసి మళ్ళీ వాటిని వాడతారు. అలాంటి కార్యక్రమాన్ని ఈ యొక్క నెలలో ఈ మూడవ శనివారం స్టార్ట్ చేశాం. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఈ ఈ వేస్ట్ని మీరు సచివాలయాలకు ఇవ్వండి, సచివాలయాల నుంచి వాటిని ఫ్యాక్టరీకి పంపిస్తాం, అందువల్ల పొల్యూషన్ తగ్గుతుందని నేను అందరికీ తెలియజేస్తాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.